స్థలాలు కేటాయించాలి. కాకినాడ జిల్లాలో సౌండ్ కార్మికులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని జిల్లా సౌండ్ అసోసియేషన్ అధ్యక్షులు నడికట్ల లోవరాజు రమణ మధు పేర్కొన్నారు.
ఓవర్ జిల్లా సౌండ్ కార్మికులకు ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేయాలని జిల్లా సౌండ్ అసోసియేషన్ అధ్యక్షులు నడికట్ల లోవరాజు రమణ మధు పేర్కొన్నారు. ఆదివారం కాకినాడ ఆనంద్ పార్టీ గ్రౌండ్లో మున్సిపల్ సమావేశ మందిరంలో ఇరవై ఒకటి మండలాల భేటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాకినాడ జిల్లాలో సౌండ్ సిస్టమ్ కార్మికులు ఒకే పని ఒకే రేటును అమలు చేసే విధంగా చర్యలు తీసుకునేవాలని పేర్కొన్నారు. ఈ యూనియన్లో ఉన్న కార్మికులందరూ గుర్తింపు కార్డు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. యూనియన్ సభ్యులకు సంక్షేమ పథకాలు అన్ని విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో Rambabu, Kakinada sound owners and technicians association president Ramana, Kakinada urban and rural association president Datturthi Srinu తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడానికి కారణం జిల్లా వ్యాప్తంగా ఉన్న ఇరవై ఒక్క మండలాలను ఒక చోట చేర్చి రేటు విషయంలో కూడా ఒక మాట మీద రావాలని ఒక మాట మీద రావాలని ఏ మండలంలో ఆ మండలంలో తీసుకున్న నియమ నిబంధనలు అందరూ కూడా ఇక్కడ పొంది ఒక దాటి మీద నిర్ణయాలు తీసుకొని ఇలాగ జిల్లా అసోసియేషన్ ఆమోదించి పొందడానికని అందరూ కూడా ఒకరికొకరు పరిష్కరించుకొని ఒక రేటు నిర్ణయించుకొని ఒక మాట మీద ఒక బాట మీద వెళ్ళాలని, రాబోయే వినాయక చవితికి అందరూ కూడా ఇబ్బంది పడకుండా కొన్ని నియమాలు నిబంధనలు చేసుకోవాలనేసి ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇరవై ఒక్క మండలాలతోనూ ప్లస్ మళ్ళీ తర్వాత ఒక రెండు మండలాలు మాకు అనుసంధానంగా ఉన్నాయి. మా చేసే కార్యక్రమాలు అన్నీ బాగున్నాయని మాతో పాటు కలిసి నడవడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు. అలాగే అందరూ కూడా ప్రతి మండలం నుంచి ఏ అయితే నిర్ణయాలు తీసుకుంటారో ఆ నిర్ణయాల్ని ఈ జిల్లా జిల్లాలో పొందుపరిచి ఆమోదించి అయ్యే నియమ నిబంధనలు చేసేలాగా తీసుకోవాలని నిర్ణయం తీసుకోవాలని వీళ్ళందరినీ కూడా ఇరవై ఒక్క మండలాలను కూడా ఇక్కడ చేర్చడం జరిగింది. ఈ ఈ మీటింగ్లో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సమస్యలు అన్నీ కూడా చెప్పారు. దాని సమస్యలకి పరిష్కారం కూడా ఇప్పుడు అందరూ కలిసి మాట్లాడుకుంటాం, దాన్ని పాట తీసుకొస్తాం. అలాగే ఎవరు కూడా వచ్చే సీజన్కి ఇబ్బంది పడకూడదని ఈ వినాయక చవితికి ముందే ఈ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాని విషయం మన సభ్యులు కూడా ఇంకా చాలామంది మాట్లాడతారు.
ముఖ్యంగా ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేశారంటే ఇరవై ఒక్క మండలాల వారు కూడా ప్రెసిడెంట్ సెక్రటరీలు కూర్చుని మాట్లాడుకుని ఒక రేటుకి నిర్ణయించుకుని ఆ రేటు మీద ప్రతి మండలంలో కూడా అమలు చేయడానికి కృషి చేశారు. ఈ కృషి చేసిన జిల్లా కమిటీకి మా కాకినాడ యూనియన్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఒక ప్రెసిడెంట్ సెక్రటరీ నుండి ఇరవై ఒక్క మండలాల ప్రెసిడెంట్ సెక్రటరీ నుండి వారి ఆలోచనలు తీసుకుని ఆ విధంగా రేట్లు ఫిక్స్ చేసి ఈ అన్ని ఈ రేట్లన్నింటిని కూడా ప్రతి మండలానికి ఫార్వర్డ్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం అండి. Thank you.